నమస్తే అండి అందరికీ. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి రోజు దేవుడికి పెట్టే ముఖ్యమైన ప్రసాదాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మనం పాకం తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి: ఒక కప్పు బెల్లం, హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్, దంచుకున్న ఇలాచీలు, పచ్చకర్పూరం, నాలుగైదు తులసి ఆకులు, హాఫ్ కట్ చేసుకున్న నిమ్మకాయ, ఒక గ్లాసు వాటర్. ఇప్పుడు పానకం తయారు చేసుకోవడానికి పానకం తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లం, అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసి, ఒకవేళ మీకు పానకంలోకి వాటర్ సరిపోలేదంటే ఇంకొంచెం వేసి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నాను. బెల్లం కరిగేంత వరకు మంచిగా కలుపుకోవాలి. బెల్లాన్ని తురుముకొని వేసుకోండి. ఇలా గడ్డలుంటే కరగడానికి టైం పడుతుంది. బెల్లం కరిగిన తర్వాత ఒక పచ్చకర్పూరం బిళ్ళ, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, దంచుకున్న ఇలాచీలు, కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. నాలుగైదు తులసి ఆకులను ఇలా తెంచుకొని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకు పానకం రెడీ అయిపోతుంది. ఇప్పుడు పానకం రెడీ అయిందండి. ఈ పానకాన్ని పక్కన పెట్టి వడపప్పు కోసం వడపప్పు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలండి: వంద గ్రాముల పెసరపప్పుని నానబెట్టుకున్నాను. అలాగే మూడు స్పూన్ల క్యారెట్ తురుము, మూడు స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము, కొన్ని తులసి ఆకులు, కొద్దిగా ఉప్పు, హాఫ్ చెక్క నిమ్మరసం. వడపప్పు తయారు చేసుకోవడానికి పెసరపప్పుని రెండు మూడు సార్లు నీళ్లు పోసి కడుక్కోవాలండి. కడుక్కున్న పెసరపప్పులోకి తగినన్ని నీళ్లు పోసి ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పెసరపప్పు నుంచి వాటర్ను వేరు చేద్దాం. పెసరపప్పు నుంచి వాటర్ను వేరు చేశానండి. ఇలా నానబెట్టిన పచ్చిపప్పునే వడపప్పు అంటారు. ఇప్పుడు ఈ వడపప్పులోకి తురుముకున్న పచ్చి కొబ్బరి, తురుముకున్న క్యారెట్, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా ఉప్పు, ఇక్కడ తులసి ఆకు వేసుకుంటున్నానండి. మీరు తులసి ఆకుకి బదులు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వీటిని మంచిగా కలిసేటట్టు కలుపుకుందామండి.
ఈ వడపప్పు దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము జోడించడం మన సాంప్రదాయం అండి. అలాగే ఈ వడపప్పుకి మంచి రుచినిచ్చి పోషక విలువలు కూడా పెంచుతాయి. ఇంతేనండి వడపప్పు. ఇప్పుడు చక్కెర పొంగలి ఎలా చేయాలో చూద్దాం. పెసరపప్పు వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. కలర్ మారేంత వరకు పెసరపప్పును వేయించుకుందామండి. పెసరపప్పు ఇలా కలర్ మారిన తర్వాత పెసరపప్పుని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ముప్పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి ఒకసారి మంచిగా కడుక్కోవాలండి. కడుక్కున్న పెసరపప్పుని కుక్కర్లోకి వేసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతోనైతే పెసరపప్పు బియ్యాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతోన మూడు గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఉడికించుకుందాం. ఇలా అన్నం రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లం పాకం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక ఫుల్ కప్పు బెల్లాన్ని వేసుకొని తగినంత నీరు పోసి బెల్లాన్ని కరిగించుకుందాం. బెల్లం పాకం రెడీ అయిందండి. ఇప్పుడు ఈ పాకాన్ని ఈ బెల్లం పాకాన్ని ఉడికించుకున్న పెసరపప్పు అన్నంలోకి ఫిల్టర్ చేసుకుందాం. స్టవ్ మీద పెట్టి రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసి దంచిన యాలకుల్ని నాలుగైదు వేసుకుందాం. బెల్లం పాకం మొత్తం అన్నానికి కలిసే విధంగా కలుపుకుంటూ ఉడికించుకుందాం. బెల్లాన్ని మొత్తం అన్నం పీల్చుకుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి మూడు స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, పది జీడిపప్పు పలుకులు, పది కిస్మిస్లను కూడా వేసి దోరగా వేగనివ్వండి. వేగిన డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు చక్కెర పొంగల్లో వేసుకుందాం. వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇంతేనండి ఇంతేనండి చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. పానకం, వడపప్పు, చక్కెర పొంగలి ఇవేనండి శ్రీరామనవమి రోజు దేవునికి పెట్టే ప్రసాదాలు. ఇవన్నీ దేవునికి నైవేద్యంగా పెట్టిన తర్వాత మనం ప్రసాదంగా తీసుకోవాలి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.